హాయ్ అండి. నేను మీ Piler Ammayi. ఈరోజు నేనైతే నందలూరులో ఉన్న శ్రీ సౌమ్యనాథ స్వామి దేవాలయంకి అయితే వచ్చానండి. ఈ దేవాలయంకైతే ఒక ప్రత్యేకత ఉంది. మనం లోపలికి వెళ్ళి చూడంగానే చాలామంది అయితే ప్రదక్షిణలు చేస్తూ కనిపిస్తారు. 1, 2 కాదండి, 108. ఏంటా అని కనుక్కుంటే ముందుగా మనము ఈ దేవాలయంకి వెళ్ళినప్పుడు 9 ప్రదక్షిణలు చేసి మనం ఏదైనా కోరిక కోరుకుంటే ఖచ్చితంగా అయితే నెరవేరుతుందంట. నెరవేరిన తర్వాత ఒక వారం లోపలైతే వెళ్ళి 108 ప్రదక్షిణలు చేసి మొక్కునైతే చెల్లించుకుంటారు. నేను ఇంతకుముందు వెళ్ళినప్పుడైతే ఒక కోరిక కోరుకున్నాను. అది నెరవేరింది. దానికోసమే అయితే నేను 108 ప్రదక్షిణలు చేద్దామని అయితే వచ్చాను మళ్ళీ ఈ గుడికి. నాలాగే మీరు కూడా ఏదైనా కోరిక కోరుకొని నిజంగా నెరవేరిందా? ఈ గుడి గురించి మీకు కూడా తెలిసినట్టయితే మర్చిపోకుండా కమెంట్ చేయండి. గుడి టైమింగ్స్ అయితే మార్నింగ్ 6:30 నుంచి ఆఫ్టర్నూన్ 1 వరకు ఉంటుందండి. తర్వాత 4కి అయితే ఓపెన్ చేస్తారు. మీరు వెళ్ళాలి అనుకుంటే ఎర్లీగా వెళ్ళడానికైతే ప్లాన్ చేసుకోండి. అలాగే అన్ని ప్రదక్షిణలు చేసి ఫుల్‌గా అలసిపోయాను కదా! చల్లగా అయితే ఒక నన్నారి తాగేసి, వస్తూ వస్తూ రాజంపేటలో ఫుడ్ తినేసి, అలాగే అయితే ఇంటికి బయలుదేరిపోయామండి. అంతే అండి మరి. ఓకే. Bye bye.